అందరికీ నమస్కారం. ఈ వీడియో SC corporation loan ఎలా పొందాలో తెలియజేయడానికి ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి. లోన్ అప్లై చేసినప్పటి నుంచి లోన్ పొందే వరకు ఏం చేయాలనే విషయాన్ని ఈ వీడియోలో పూర్తిగా మీకోసం తెలియజేస్తాను. ముందుగా SC corporation loan కి అప్లై చేసుకోవాలనుకునే వారు మీ యొక్క caste certificate, S C caste certificate ఏదైతే ఉందో దాన్ని రెన్యువల్ చేసుకొని ఉంచుకోవాలి. రెండోది, మీరు ఏదైతే లోన్, మీరు బిజినెస్ లోన్, ఇది బిజినెస్ లోన్ మాత్రమే, ఇది ఏదైనా వ్యాపారం చేసుకోవడానికి మాత్రమే లోన్ ఇస్తుంది ప్రభుత్వం. సో సో కేవలం బిజినెస్ పర్పస్ మాత్రమే లోన్ తీసుకోగలరు. ఈ యొక్క Website అయితే నేను చెప్తాను. ఆ Website లో ఏ ఏ ఎలాంటి బిజినెస్ మనం చేయొచ్చు, ఎలాంటి లోన్స్ ఇస్తారు, ఎంత సబ్సిడీ వస్తుంది, మనం ఎంత పెట్టాలి, బ్యాంక్ ఎంత రుణం మనకి ఇస్తుంది అనేది డీటెయిల్స్ అన్ని క్లియర్ గా ఉంటాయి. అవన్నీ చెక్ చేసుకోవాలి. Website లో అప్లై చేసుకుంటున్నప్పుడు మీ రేషన్ కార్డు, అలాగే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబరు, ఈ రెండు కూడా అడుగుతుంది. ఈ రెండు కూడా సాఫ్ట్ కాపీలు పెట్టుకోండి. అప్లోడ్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎవరైతే SC corporation loan ద్వారా లోన్స్ పొందాలనుకుంటున్నారో వారు ఏపీఓబిఎంఎంఎస్, గూగుల్లో ఏపీఓబిఎంఎంఎస్ అని టైప్ చేయండి. ఆ Website లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు లాగిన్ అవ్వచ్చు, లేదా గూగుల్లో ఏపీఓబిఎంఎంఎస్ అని టైప్ చేస్తే ఆ ఆ సైట్ వస్తుంది. ఆ సైట్ లోకి వెళ్ళిన తర్వాత ముందుగా మనం రిజిస్టర్ చేసుకోవాలి. సైట్ లో రిజిస్టర్ చేసుకోవాలి. మన డీటెయిల్స్ అన్ని ఇచ్చి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అది మన రిజిస్ట్రేషన్ చేయించుకో చేసుకున్న తర్వాత ఆ సైట్ ఓపెన్ అవుతుంది. లాగిన్ అవ్వాలి. లాగిన్ తర్వాత SC corporation loans అని చెప్పి ఉంటది. సో SC corporation loans వెళ్ళిన తర్వాత అందులో దాదాపు ఒక ఇరవై రకాల బిజినెస్ లకు సంబంధించినటువంటి లోన్స్ ని ఏ విధంగా మనం పొందాలి, ఎంత సబ్సిడీ ఇస్తారు అనేది చాలా క్లియర్ కట్ గా ఉంటుంది. మీరు ముందు చూస్ చేసుకోండి, రైట్ బిజినెస్ మనం పెడదాం అనుకుంటున్నారు, ఆ నేను పెట్టే బిజినెస్ రైటా కాదా, బిజినెస్ పెట్టాలనుకుంటున్న వారు మనం పెట్టే బిజినెస్ అందులో ఉందా లేదా, అది కరెక్టా కాదా, అందులో ఎంత సబ్సిడీ వస్తుంది, పూర్తి వివరాలు చూసిన తర్వాత అప్లికేషన్ అనేది స్టెప్ బై స్టెప్ ఫిల్ చేసుకొని రావాలి. మీ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఆధారంగా కొత్త డీటెయిల్స్ అనేవి వచ్చేస్తాయి. తర్వాత మీ రేషన్ కార్డు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎస్సీ సర్టిఫికేట్ కూడా మీరు అప్లోడ్ చేయాలి కనుక అది కూడా మీరు సాఫ్ట్ కాపీ పెట్టుకోండి. ఇలాగా స్టెప్ బై స్టెప్ మీరు ప్రాసెస్ అంతా వన్ బై వన్ మొత్తం అప్లై చేసిన తర్వాత లాస్ట్ లో ప్రింట్ అనే ఆప్షన్ అడుగుతుంది. మీరు అయితే అప్లికేషన్ పూర్తిగా ప్రింట్ అయినా తీసుకోవచ్చు, లేదా పీడిఎఫ్ అయినా డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ప్రింట్ తీసుకున్న తర్వాత మీ యొక్క బ్యాంక్ మేనేజర్ ని కలిసి ఈ యొక్క లోన్ గురించి వారికి తెలియజేయండి. వారు బ్యాంక్ వారు ఎంతైతే లోన్ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుందో అది నాకు ఎంత లోన్ అయితే అవసరం ఉంటుంది, మరి SC corporation లో నా అప్లికేషన్ కానీ యాక్సెప్ట్ అయితే మీరు నాకు ఇంత లోన్ ఇవ్వాలని చెప్పేసి మీరు బ్యాంక్ మేనేజర్ తో మాట్లాడుకోండి. మీ యొక్క సిబిల్ స్కోర్ బట్టి, మీ ట్రాన్సాక్షన్స్ బట్టి మీకు ఎలిజిబిలిటీ ఉంటే మీరు ఖచ్చితంగా బ్యాంక్ మేనేజర్ నుంచి ఒక లెటర్ అయితే తీసుకోండి. ఈ పర్సన్ కి ఇంత లోన్ మేము శాంక్షన్ చేయగలం, దీనికి ఎలిజిబిలిటీ ఉందని చెప్పి ఒక లెటర్ అయితే తీసుకోండి. ఎందుచేతంటే మీ అప్లికేషన్ ఒకసారి ఎస్సీ కార్పొరేషన్ కి రీచ్ అయిన తర్వాత స్క్రూటినీలో కొన్ని అప్లికేషన్స్ కొంతమందిని వారు సెలెక్ట్ చేస్తారు. ఎంతమందికి అయితే మీరు పెట్టుకున్నటువంటి స్కీమ్ ఏదైతే ఉందో ఎంతమందికి అయితే ప్రొవైడ్ చేయగలరో అంతమందికి సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసిన తర్వాత ఎస్సీ కార్పొరేషన్ నుంచి మీకు ఫోన్ వస్తుంది. మీరు మధ్యలో ఇంకా ఎవరిని కలిసే పని ఉండదు, డైరెక్ట్ ఎస్సీ కార్పొరేషన్ నుంచి మీకు ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చిన తర్వాత వారు మీ పూర్తి వివరాలు అడుగుతారు. అడిగినప్పుడు నాకు ఎలిజిబిలిటీ ఉంది, నేను బ్యాంక్ దగ్గర బ్యాంక్ మేనేజర్ దగ్గర లెటర్ కూడా తీసుకున్నాను విషయం వారికి చెప్పండి. మీకు ఎలిజిబిలిటీ ఉన్నదే అని వారికి తెలిస్తే ఖచ్చితంగా మీకు లోన్ కేటాయిస్తారు. ఎందుకంటే చాలా మందికి ఈ లోన్ శాంక్షన్ చేసిన తర్వాత అనేక కారణాల వల్ల బ్యాంక్ లోన్ అనేది రిజెక్ట్ చేస్తారు. అలాగా చాలా మంది పోతారు. కాబట్టి మీకు కానీ ఎలిజిబిలిటీ ఉందని తెలిస్తే ఖచ్చితంగా ఎస్సీ కార్పొరేషన్ నుంచి మీకు లోన్ హండ్రెడ్ పర్సెంట్ శాంక్షన్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా ఈ విధంగా అయితే పాటించండి. బ్యాంక్ వెళ్ళి లెటర్ తీసుకోవాలనేది కంపల్సరీ అయితే కాదు, అది ఒక సేఫ్ సైడ్, అదొక ఆ ప్రక్రియ మాత్రమే. ఇది నా వంతుగా నేను చెప్తున్నాను. ఎందుకంటే మొన్న నేను పెట్టినటువంటి రీల్ కి కొన్ని మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చాయి, అలాగే థౌజండ్స్ ఆఫ్ కామెంట్స్ వచ్చాయి. అందరూ కూడా అనేక ప్రశ్నలు అప్లై చేసినప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్పేసి. సో అందరికీ నేను రిప్లై అవ్వలేను కాబట్టి ఈ వీడియో చేసి పెడుతున్నాను. నేను నన్ను ఎవరైతే ఆన్లైన్ లో నా వీడియో చూసి ఆన్లైన్ లో లోన్ అప్లై చేసుకున్నారో అలా చాలా మంది తర్వాత ఏం చేయాలని చెప్పి అడగడం జరిగింది. వారి అందరి కోసం ఈ వీడియో నేను పెడుతున్నాను. నేను అప్రోచ్ అయ్యే విధానం అయితే ఇదే. ఈ విధంగా కూడా మీరు ముందుకెళ్తే ఖచ్చితంగా మీకు లోన్ అనేది వస్తుంది. ధన్యవాదాలు.